వీడి మాటలు వింటే ఊసర వెళ్ళి కూడా తలదించుకుంటుంది. ఇది బాగుంది లైన్ చూడండి. తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ గాడి మాటలు వింటే ఊసర వెళ్ళి కూడా తలదించుకుంటుందట. అంగిలావు సిద్ధాంతం అంటాడు ఒకసారి, చాయ్ పైసలు అంటాడు ఒకసారి. ఇలా అడుక్కుంటూ నీ దగ్గర ఉన్నటువంటి ఇన్ని కార్లు ఎలా వచ్చాయి అని అడిగితే క్యూన్యూస్ తనది కాదని, కేవలం తను అందులో ఎంప్లాయ్ అని అంటాడు. అభిమానంతో తనకు కారు కొనిచ్చారని చెప్తుంటాడు. చాలా టీవీ నైన్ లాంటి, టీవీ ఎన్టీవీ లాంటి, వి సిక్స్ లాంటి, టీ న్యూస్ లాంటి పెద్ద పెద్ద మీడియా సంస్థలకు కూడా వాళ్ళ ఉన్న వాళ్ళకు కూడా పనిచేసే ఎంప్లాయీస్కి ఎక్స్వి కార్లు ఎవరి దగ్గర లేవు, ఎవరికి ఆ సంస్థ ఇయ్యదు. మరి నీకెట్లా వచ్చినాయి? కార్లు కొనిచ్చిన దాఖలాలు లేవు. వీడి లొట్టపీసు యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఆరు కార్లు కొనిచ్చిందా? ఎవడి చెవులో పూలు పెడుతున్నావు? అరే మల్లిగా నీ ఆస్తులు ఎలా పెరిగాయి అంటే పెట్టిన ఒక ఏడాదిలోనే Q news channel break even అయ్యింది, మొదటి ఏడాదిలోనే కోటి రూపాయలు వచ్చాయి అని డబ్బాలు కొడుతున్నావు కొడుతున్నావు. మరి మల్లిగా నిజంగా కోటి రూపాయలు వస్తే దానికి ట్యాక్స్ ఎంత కట్టినవు చూపిస్తావా? ట్యాక్స్ ఎంత కట్టినావు చూపిస్తావా బిడ్డ? వాస్తవ వాస్తవనాతో ఛానల్ నీది కాదు అని అంటావు. మరి ఆ యూట్యూబ్ ఛానల్ ఓనర్లు ఎవరు చెప్పగలవా? ఇప్పుడు క్యూ న్యూస్ అనేది ఉందిగా, దాని ఓనర్ల పేర్లు చెప్పు నువ్వు. ఓనర్ల పే ఓనర్ల ఫోటోలు ఉండాలి కదా, నీ ఫోటో ఎందుకు ఉంటుంది మరి క్యూ న్యూస్ లోగో మీద? ఇంకో ఏదో హెచ్డి క్యూ న్యూస్ హెచ్డి ఏదో ఉంటుంది కదా, దాని మీద వీడి ఫోటో ఎందుకు ఉంటుంది? ఓనర్వే నువ్వు కాదన్నప్పుడు. బేవకూఫ్ బేకార్ మాటలు, బేవకూఫ్ బేకార్ మాటలు. మొదటి ఏడాదిలోనే కోటి రూపాయలు వస్తే అది యాజమాన్యానికి వెళ్తుంది కదా, నీకు కేవలం జీతం ఇస్తారు. ఎంత జీతం? నెలకు లక్ష రూపాయలు వేసుకున్నా కూడా నీ దగ్గర ఐదు సంవత్సరాలలో ఎన్ని ఎన్ని ఉండాలి, ఎన్ని పోవాలి? నువ్వు ఎంత చూపిస్తున్నావు? కోటి రూపాయలు ఎట్లా చూపిస్తున్నావు? ఆరు కార్లు ఎలా కొనగలగాలవు? విల్లా ఎలా కడుతున్నావు? మామిడి తోట ఎలా కొన్నావు? ఉందా దీనికి నీ దగ్గర సమాధానం? ఇవన్నీ మాట్లాడితే kranthi నోరు మూయించాలని నీ గుండాలతో దాడులు చేయిస్తావా? ఒకవైపు నీ యూట్యూబ్ ఛానల్లో భౌతిక దాడులకు వ్యతిరేకమని శుద్ధపూస మాటలు చెప్తూ krtv kranthi మీద దాడి జరిగితే నాకు సంబంధం లేదని పబ్లిక్గా బెదిరిస్తున్నావు. ఇది చూడండి, ఇవన్నీ మాట్లాడినందుకు నీ కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, నీ బండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, నువ్వు బీసీ వాదం ఏం చేసినావు, బహుజనవాదం ఏం చేసినావు, నువ్వు దళితులను ఎట్లాగని చేసినావు, నువ్వు దాసరి భూమయ్యని ఎట్లాగని చేసినావు, మురళిని ఎట్లాగని చేసినావు, టీజేఎస్ కోదండరాముని ఎట్లాగని చేసినావు, చిలక ప్రవీణ్ ఎట్లా ఆగం చేసినావు, చందుని ఎట్లా ఆగం చేసినావు, వీళ్ళందరి ముచ్చట్లు చెప్తుంటే వీడికి చుచ్చుపడిపోయి krtv Kranthi ఆఫీస్ మీద దాడి చేపిస్తావు, kranthi మీద దాడి చేపిస్తావు. ఇప్పుడేం చెప్తావు? kranthi మీద దాడి జరిగినా krtv ఆఫీస్ మీద దాడి జరిగినా నాకు సంబంధం లేదని చెప్పేసి పబ్లిక్గా బెదిరిస్తున్నావు. వీళ్ళు వీళ్ళలోనట చీరి చింత గడతామని చెప్పేసి చెప్తున్నారట. అంటే నువ్వు ఎంత గుండాలని మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ క్యారెక్టర్ ఏంది? చీరి చింత గట్టుడేంద్రా? నువ్వే కదరా ఒప్పుకుంటున్నావు అన్న, నువ్వు అను చీరి చింత గడతాం అని అంటున్నారు అని అన్నావు కదా. ఆ చీరి చింత కట్టేటోళ్ళు అని అంటే వాళ్ళు ఎంత గుండాలరా, ఆ క్యారెక్టర్ ఎంత గుండాల పద్ధతిలో ఉన్నాయి అవి. గాలను పోషిస్తున్నావా నువ్వు? బీరు బిర్యానీలు పెట్టి మందు తాగిపిచ్చి ఇక నువ్వు కూడా తాగుతావు అని అన్నారు కొంతమంది, మరి పామరాగా ఉంటారు. కానీ అది వాస్తవం కాదా నాకు తెలియదు, నేను చూడలేదు కదా. వీడికి వచ్చిన వాళ్ళు అంటే మనం తాగొచ్చారు, కానీ మరి నేను నువ్వైతే తాగుతావు అనగా వినలే. అంటే తాగుబోయే తెలంగాణ సంస్కృతి తప్పేం లేదు, కానీ ఎగిలివారం కదా, పొద్దుకినాక తాగు. నీ బ్లాక్మెయిల్ దందాలు, నీ అక్రమ ఆస్తులు ఒక్కసారి దళిత బహుజన వాదాన్ని ఎత్తుకొని దళితులను మోసం చేసినావు, ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకొని బీసీలను మోసం చేస్తున్నావు. ఇలా చేయాలని చూస్తున్నావు అని నేను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేక భౌతిక దాడులకు పాల్పడుతున్నావు. ఒక్కసారి ఆఫీస్కి నీ గుండాలు పంపించి దాడి చేయించే ప్రయత్నం చేసినావు. సకాలంలో పోలీసులు వచ్చేసరికి పలాయనం చిత్తగించారు. ఒరేయ్ మల్లిగా, నీ మీద తొంభై కేసులు ఉన్నాయి, అందులో దాదాపు అన్ని బ్లాక్మెయిలింగ్ ఎక్స్ట్రాక్షన్కి సంబంధించినవి. నువ్వు వారా నీతి నిజాల గురించి మాట్లాడేది? ఈ రోజు అంటున్నావు కదా నా మీద దాడి జరిగితే నీకు నీకు సంబంధం లేదని, నీ గుండాలతో దాడి చేయించాలని చూస్తున్నావు. నీ బెదిరింపులకు నీ నేను భయపడను, నీ అక్రమాలను బయట పెడుతూనే ఉంటా, పక్కా పక్కా పెడుతూనే ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే లేదు. నువ్వు ఎవరెవరికి ఏమేమి చెప్తున్నావు, ఏమేమి ఇస్తున్నావు, ఈ మామిడి తోట ఏడా ఉన్నది, నీ విల్లా ఏడా ఉన్నది, నీ త్రీ బిహెచ్కే ఫ్లాట్లు ఏడున్నాయి, నీ నువ్వు కడుతున్నటువంటి ఆస్తులు, కార్లు ఏడగొంటున్నావు, నువ్వు ప్రమోట్ చేస్తున్నటువంటి ఆ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి అంశాలు ఎవరి ఏంది అని అన్నది బయట పడుతుంది బిడ్డ. ఏముంటుంది అంటే పిల్లి పాలు తాగుకుంటా అనుకుంటుందంట, నన్ను ఎవరు చూస్తాను, రోజు చెప్తున్నా కదా, నేను నువ్వు గట్లే చెప్తున్నావు, చాలా తప్పది. నువ్వారా మాట్లాడ, నువ్వు నువ్వు తీయలేరా మాట్లాడలే, ఓ ఈయన పేరు తీస్తే అరే నువ్వు పేరు తీయకరా దయచేసి చెప్తున్నా, ఇన్సల్ట్. ఈ పేరు ఎందుకు పెట్టుకున్నారా అని అనిపిస్తుంది నాకైతే. నువ్వు పేరు తీసి మాట్లాడితే మాత్రం ఈ పేరు ఎందుకు పెట్టుకున్నాను అనిపిస్తుంది నాకే కాదు, ఎవరికైనా అట్లే అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి కూడా చాలాసార్లు బాధపడతాడట, వీడు నా పేరు ఊకే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అంటాడు, వీడు బదనాం చేస్తాడు, వీడిని నోట్లకించే పేరు వెళ్ళొద్దు అని అనుకుంటాడట రేవంత్ రెడ్డి కూడా.
అట్లుంటుంది ఇది. ఎందుకునంటే వీడు అంటే తాగులాటలు బల పెట్టిస్తాడు. వీడు కోమటిరెడ్డి వెంకరెడ్డిని తిడతాడు, రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి గారు అంటాడు. ముఖ్యమంత్రిగా ఉన్నాడు అంటుండు అని అనుకుంటాం ఓకే, కానీ వీళ్ళిద్దరికి తాకులాటలు పెట్టిస్తాడు. అట్లా దొంగ చోర్, ఏక్ నెంబర్ చోర్. దయచేసి తస్మాత్ జాగ్రత్త తెలంగాణ ప్రజల, ఇటువంటి గూండాల నుంచి రౌడీల నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చేసేటటువంటి దాడుల నుంచి మనం ప్రతిఘటించాలి. ఖచ్చితంగా సమాజం మా వైపు ఉన్నది, సమాజం ఖచ్చితంగా మేము చెప్తున్న అంశాలు తీసుకుంటున్నారు కాబట్టి మాకు పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే దానికి దానికి నిదర్శనం krtv. అతి తక్కువ కాలంలో ఐదు లక్షలకు ఐదు లక్షలకు దాదాపుగా ఐదు లక్షల సబ్స్క్రిప్షన్ అందించింది ఈ తెలుగు ప్రజలు. చాలా చాలా thank you, చాలా thank you so much. అదేవిధంగా మన krtv kranthi దినపత్రికను ఆదరిస్తున్నందుకు కూడా మీకు చేతులెత్తి నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఈ విధంగానే అంటే మీకోసం మేము కొట్లాడుతూ ఉన్నాం. మిమ్మల్ని ఎవరైతే మోసం చేసారో రాజకీయ నాయకులు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళను నిగ్గదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మీ సపోర్ట్ ఎల్లవేళలా మాకు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా, కోరుతా ఉన్నా. మీరు ఇలానే కంటిన్యూ చేస్తే మేము ఇంకొంచెం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దొంగలాగా చీటర్లాగా అయితే మేము చేసేటోళ్ళం అయితే కాదు. దయచేసి దీన్ని కూడా మీరు గమనించుకోవాలి. రైట్, అది ఆ దొంగ దొంగ చెప్తున్నటువంటి అంశాలు.